తన కెరీర్లో సినిమా సక్సెస్ మీట్ కు హాజరవడం తొలిసారి అని ప్రముఖ నటుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. తన కొత్త సినిమా హరిహర వీరమల్లు సినిమాని ఉద్దేశించి మాట్లాడారు. క్యాబినెట్ మీటింగ్ వల్ల ఈ ఈవెంట్కు రావడం ఆలస్యమైంది. క్షమించండి. నాకు సినిమా ప్రమోషన్స్ అలవాటు లేదు. తొలిసారి సక్సెస్ మీట్ కు హాజరయ్యా. ఈ రోజు ఉదయం మంత్రివర్గ సమావేశంలో పంచాయతీరాజ్ శాఖపై మాట్లాడా. పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా నేను పంచాయతీలు చేసి సినిమా రిలీజ్ చేయాల్సి వచ్చింది. జీవితకాలంలో ఏదీ తేలిగ్గా దొరకలేదు. నా జీవితం వడ్డించిన విస్తరి కాదు. డిప్యూటీ సీఎంని కదా, సినిమా సులువుగా విడుదలవుతుంది అని అనుకున్నా. కాని వారం నుంచి నిద్రపోలేదు. గత రెండు రోజుల్లో నేను మాట్లాడిన విషయాలు నా ఇరవై తొమ్మిది ఏళ్ల సినీ జీవితంలో పది శాతం కూడా మాట్లాడలేదు అని అన్నారు.
This is not about Pawan Kalyan. This is not about Mister A M Ratnam. This is not about Jyoti Krishna. This is not about for anybody uh, to us. It's not about for us. It is about our civilization. It's about Indi Indi భారతీయత. ఇవన్నీ వస్తాయి, వెళ్తుంటాయి, కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువు.